أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. ألف لام ميم. الله لا إله إلا هو الحي القيوم. نزل عليك الكتاب بالحق مصدقا لما بين يديه وأنزل التوراة والإنجيل من قبل هدى للناس وأنزل الفرقان. إن الذين كفروا بآيات الله لهم عذاب شديد والله عزيز ذو انتقام. صدق الله العظيم. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన సృష్టికర్త అల్లాహ్ శుభనామంతో ప్రారంభిస్తున్నాను. సోదరులారా, సోదరిమణులారా, అయ్యలారా, అమ్మలారా, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సర్వలోక ప్రభువు మనందరి దైవం అందరిపై కూడా శాంతి శుభాలను కురిపించునుగాక, ఆమేన్. మనము ఇంతవరకు మానవులందరి మార్గదర్శకత్వం కోసం విశ్వప్రభువు తన చివరి ప్రవక్త, మనందరి ప్రవక్త, మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై అవతరింపజేసినటువంటి చివరి దైవ గ్రంథం దివ్య ఖుర్ఆన్ నుండి మూడవ అధ్యాయం నుండి ఒకటి నుండి నాలుగు వాక్యాల అరబీ మూలంలో విన్నాము. ఈ వాక్యాలు దైవ ప్రవక్త మదీనా నగరంలో ఉన్నప్పుడు అవతరించినటువంటి వాక్యాలు. నేను గతంలో చెప్పడం జరిగింది, దైవ ప్రవక్త జీవితంలో మొత్తం ఇరవై మూడు సంవత్సరాల పాటు ఖురాన్ యొక్క అవతరణ జరిగింది. మొదటి పదమూడు సంవత్సరాలు మక్కా నగరంలోను, తర్వాతి పది సంవత్సరాలు మదీనా నగరంలోను, మొత్తం కలిపి ఇరవై మూడు సంవత్సరాలు ఖురాన్ యొక్క అవతరణ జరిగింది. మదీనా నగరంలో అవతరించినటువంటి ఈ అధ్యాయంలో దైవం తెలియజేస్తున్నాడు తన కొన్ని గుణాల గురించి, కొన్ని లక్షణాల గురించి తెలియజేస్తున్నాడు. దైవం ఎవరు, ఏ విధంగా ఉంటాడో ఇక్కడ చెప్తున్నాడు. అల్లాహు లా ఇలాహ ఇల్లా హువ, ఆయన తప్ప మరొక ఆరాధ్యుడు మీకు లేడు. అంటే ఈ సృష్టిలో ఉన్నది కేవలం ఒకే ఒక దైవం, ఒకే ఒక సృష్టికర్త. అందుకే ఈ సమస్త సృష్టి అంతా కూడా ఇంత క్రమబద్ధంగా, ఇంత లయబద్ధంగా నడుస్తుంది. అదే విషయాన్ని ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు. మీ ఆరాధ్యుడు, మీ దైవం, మీ ప్రార్థనలు, మీ పూజలు అందుకునే అర్హత కేవలము ఒకే ఒక సృష్టి ప్రభువుకు ఉన్నది అంటున్నాడు.
మరి మిగతా వారు అందరూ కూడా మీరు కల్పించుకున్న కల్పించుకున్న వాళ్ళు తప్పించి వాస్తవానికి సర్వమానవాళికి ఒకే దైవము అని చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఆయన అల్ హయ్యు అల్ ఖయ్యూమ్ అంటే ఆయన ఎప్పుడు సజీవంగా ఉండేవాడు, ఎప్పుడు నిత్యం ఉండేవాడు. అంటే సజీవంగా ఎవరుంటారు? ఎవరైతే మరణం ఉండదో వాళ్ళు సజీవంగా ఉంటారు. అంటే జననము మరణము ఎవరికైతే ఉండదో వాళ్ళే అటువంటి గుణాలు గల వారే దైవం అనిపించుకుంటాడు. మరి ఈ సృష్టిలో ఎవరికి ఉన్నాయి అటువంటి గుణాలు? ఆ దైవానికి తప్ప, ఆ సృష్టి ప్రభువుకు, ఆ సృష్టికర్తకు, ఆ సర్వేశ్వరునికి, ఆ అల్లాహకు తప్ప మరొక ఎవరికి కూడా ఈ గుణాలు లేవు. అందరూ కూడా ఆది ఉన్నవాళ్లే, అంతం ఉన్నవాళ్లే, చావు పుట్టుకలు ఉన్నవాళ్లే. ఎవరినైతే మనిషి ఈ రోజున దైవం యొక్క స్థానం ఇచ్చి ఆరాధిస్తున్నాడో వారు అతని మాదిరిగానే పుట్టినవాళ్ళు, అతని మాదిరిగానే చనిపోయేవాళ్ళు. కానీ వీటికి అతీతంగా ఉండేవాడే దైవం. చావు పుట్టుకలు అనే లక్షణాలు వర్తించని వాడే దైవం. ఆయనకు చావు ఉండదు, ఆయనకు పుట్టుక ఉండదు. కాబట్టి మహాశయులారా, ఈ విషయాన్ని ఎప్పుడు కూడా మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. చావు పుట్టుకలు ఎవరికైతే ఉంటాయో వాళ్ళు ఎంత మాత్రం కూడా దైవం కాదు. అంతేకాదు, ఆయన నిత్యం ఉండేవాడు. కొంతకాలం ఉండి ఆ తర్వాత కనుమరుగైపోయేవాడు, ఈ విధంగా కాదు. మనం ఎవరు కూడా లేనప్పుడు ఆయన ఉన్నాడు, మనం ఎవరు ఉండనప్పుడు కూడా ఆయన ఉంటాడు. సృష్టి అంతా నాశనం అయిపోయినప్పటికీ ఆయన ఉంటాడు, సృష్టి ప్రారంభంలో కూడా ఆయన ఉన్నాడు. ఈ విషయాన్ని మనం గమనించాలి. కాబట్టి ఆయన ఖయ్యూమ్ అంటే ఎప్పుడు కూడా నిత్యం ఉండేవాడు. అంతేకాదు సుమా, ఆయన విశ్వ వ్యవస్థకు ఆధారభూతుడు. అంటే ఆయన కారణంగానే ఈ విశ్వ వ్యవస్థ నడుస్తుంది. ఆయన జ్ఞానం కారణంగానే ఈ సమస్త విశ్వం అంతా కూడా తన పరిధిలో అది నడుస్తూ పోతుంది. మనం ఏమైనా చేయగలుగుతామా? మనం సూర్యుని ఉదయింపజేస్తామా? అస్తమింపజేయగలమా? మనిషి ఏమి కూడా చేయలేడు. ఇవన్నీ కూడా దైవం నిర్ణయించినటువంటి హద్దులు. ఆ హద్దులకు లోబడి సమస్త ప్రకృతి అంతా కూడా మరి తన తన పని తాను చేసుకుంటూ వెళ్తుంది. ఇదే విషయాన్ని జ్ఞాపకం చేసి, ఆయన తప్ప మీకు మరొక ఆరాధ్యుడు లేడు, కాబట్టి ఆరాధనలో మీ ప్రార్థనలో మరెవరికి కూడా స్థానం ఇవ్వకండి. ఆయన తప్ప మీకు మరొక ప్రార్థనలు పొందే అర్హత గలవాడు ఎవడు కూడా లేడు అన్న ప్రధాన విషయం చెప్పిన తర్వాత ఇంకా దైవం తెలియజేస్తున్నాడు, నజ్జల అలైకల్ కితాబ బిల్ హక్, ఓ ప్రవక్త, ఆయన నీపై ఈ గ్రంథాన్ని సత్యంతో అవతరింపజేశాడు. అంటే దైవం అవతరింపజేసినటువంటి గ్రంథం అది ఏ గ్రంథమైనా కానివ్వండి, ఆయా జాతులకు ఆయా ప్రవక్తలకు ఆయా భాషల్లో దైవం ఏ గ్రంథమైతే ప్రసాదించాడో ఆ ప్రాంత ప్రజలకు, ఆ కాలంలో ఉన్నటువంటి ప్రజలకు ఆ గ్రంథం తప్ప మరొక మార్గం లేదు. ఆ ప్రవక్తను అనుసరించడం తప్ప మరొక మార్గం లేదు. మన కాలం దైవ ప్రవక్త ముహమ్మద్ ప్రవక్త కాలం, మన గ్రంథం దైవ గ్రంథం ఖుర్ఆన్. కాబట్టి మన మార్గదర్శకత్వం కోసము మనము వీటిపై ఆధారపడడం తప్ప మరొక మార్గాంతరం మనకు లేదు. మరి ఇదే విషయాన్ని దైవం తెలియజేస్తూ సత్యంతో ఆయన నీపై ఈ గ్రంథాన్ని అవతరింపజేశాడు. అది సత్యమే తీసుకువచ్చింది, దైవం ఒక్కడే అన్న సత్యము, ఆయన మనిషి కాడు అన్న సత్యము, ఇహపరలోకాల్లో సాఫల్యం కోసము దైవం పంపిన గ్రంథాన్ని అనుసరించాలి అన్న సత్యము, మరణానంతర జీవితం ఒకటి ఉన్నది అన్న సత్యము, తీర్పు దినం ఒకటి ఉన్నది, లెక్కల ఘడియ ఒకటి ఉన్నది, స్వర్గ నరకాలు ఉన్నాయి అన్న సత్యము, దైవ ప్రవక్తలు, దైవదూతలు, మరి ఇవన్నీ కూడా సత్యము అన్న వాస్తవాన్ని ఈ గ్రంథం తీసుకువచ్చింది. అంతేకాదు, ఆయన మునుపు మార్గం చూపడం కోసము అనేక గ్రంథాలను పంపాడు. తౌరాత్, ఇంజీల్ అనే గ్రంథాలు అవతరింపజేశాడు. అంటే ఇప్పుడు మనం పాత నిబంధన గ్రంథమని, కొత్త నిబంధన గ్రంథమని పిలుచుకుంటున్నటువంటి ఏదైతే గ్రంథాలు మనకు లభిస్తున్నాయో వాటిలో తౌరాత్, ఇంజీల్, మూసా అనే ఒక ప్రవక్తకు దైవము తౌరాత్ అనే గ్రంథాన్ని ప్రసాదించాడు. ఈసా అనే ఒక ప్రవక్తకు దైవం ఇంజీల్ సువార్తల జ్ఞానాన్ని ప్రసాదించాడు. ఇదే విషయాన్ని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. ఆయన ఇంతకు పూర్వం కూడా మానవులందరి మార్గదర్శకత్వం కోసము, అంటే ఆయా కాలంలో ఉన్నటువంటి ప్రజలకు మార్గం చూపించడం కోసము ఈ గ్రంథాన్ని అవతరింపజేశాడు. ఈ ఖుర్ఆన్ ఆ గ్రంథాలను సమర్థిస్తుంది, ధృవపరుస్తుంది అంటున్నాడు. మిన్ కబ్లు హుదల్ లిన్నాస్ వ అన్జలల్ ఫుర్ఖాన్ ముసద్దిఖల్ లిమా బైన యదైహి. ఆయన ఇంతకు పూర్వం అవతరింపజేసినటువంటి గ్రంథాలు అవి వాస్తవ రూపంలో ఉండనప్పటికీ కూడా, మనిషి ప్రమేయానికి లోనే లోనైనప్పటికీ కూడా అందులో ఉన్నటువంటి సత్యము అదేవిధంగా దాగి ఉంటుంది. దైవం ఒక్కడే అన్న సత్యము, ఆయన తప్ప మరొక ఆరాధ్యుడు లేడు అన్న సత్యము, మానవులందరూ కూడా సమానమే అన్న సత్యము, ఇవన్నీ కూడా ఆయా గ్రంథాల్లో ఇంకా దాగి ఉన్నాయి. అటువంటి సత్యాలను దివ్య ఖుర్ఆన్ బలపరుస్తుంది, నిజమని వాటిని సమర్థిస్తుంది అంటున్నాడు. మరి అంతేకాదు, ఆ గ్రంథాల తర్వాత ఆ గ్రంథాల పరంపరలో చివరిగా ఈ ఖుర్ఆన్ అవతరింపజేశాడు. ఇది వఅన్జల్ వఅన్జల్ ఫుర్ఖాన్, ఇది ఫుర్ఖాన్ లాంటిది. అంటే సత్యాన్ని అసత్యాన్ని ఇది విడమర్చి చెప్పేది. ఏది సత్యము ఏది అసత్యము, ఏది దైవము ఏది దైవం కాదు, ఏది స్వర్గము ఏది నరకము, ఏ మార్గం స్వర్గానికి వెళ్ళేదో ఏ మార్గం నరకానికి వెళ్ళి తీసుకుని పోయేదో అత్యంత స్పష్టంగా ఇది విడదీసి చెప్తుంది. అందుకనే ఖుర్ఆన్ను ఫుర్ఖాన్ అని కూడా పిలుస్తారు, అంటే గీటురాయి. చూడండి, మనము బంగారం గిల్టుదా లేకపోతే నిజమైనదా తెలుసుకోవడానికి గీటు వేసి చూస్తాం. అదేవిధంగా ఈ ఖుర్ఆన్లో అంతకు పూర్వం అవతరింపజేసినటువంటి గ్రంథాల్లో ఉన్నటువంటి సత్యం అవి వాస్తవానికి దైవం అవతరింపజేసిందా లేదా మనము తెలుసుకోవాలంటే ఖుర్ఆన్ తోటి దాన్ని గీటు వేసి చూడాలి. ఏ విషయాలనైతే దైవ గ్రంథం చివరి గ్రంథం ఖుర్ఆన్ సమర్థిస్తుందో అవన్నీ కూడా మరి దైవం అవతరింపజేసినవి. ఏవైతే సమర్థించదో అవి మనిషి కల్పించుకున్నవి అని మనము గ్రహించవచ్చు. ఇక ఈ విషయాలు చెప్పిన తర్వాత దైవం తెలియజేస్తున్నాడు, ఇన్నల్లజీన కఫరూ బి ఆయాతిల్లా, మరి ఎవరైతే నేను అవతరింపజేసినటువంటి వాక్యాలు తిరస్కరిస్తారో, వాటిని విశ్వసించరో, లేకపోతే కొట్టి పాడేస్తుంటారో, మరి అటువంటి వారికి భయంకరమైనటువంటి ఒక ఒక హెచ్చరికను దైవం చేస్తున్నాడు. లహుం అజాబున్ షదీద్, అటువంటి వారికి మరి కఠినమైనటువంటి శిక్ష పడడం ఖాయము. ఈ ప్రపంచంలో వాళ్లకు ఏమీ కూడా ఏమి కాకపోవచ్చు ఈ ప్రపంచంలో, కానీ తీర్పు దినంలో దైవం ప్రశ్నిస్తాడు, నేను పంపినటువంటి గ్రంథాన్ని ప్రవక్తను అనుసరించకుండా నిన్ను ఏ విషయం ఆపింది అని ప్రశ్నిస్తాడు. అందులో ఉన్నటువంటి సత్యాలను విశ్వసించకుండా నిన్ను ఏ విషయం ఆపింది అని ప్రశ్నిస్తాడు. మహాశైలారా, మరి అక్కడ మనిషి సాకులు చెప్పే అవకాశం ఇవ్వకుండానే దైవం తన చివరి గ్రంథాన్ని అవతరింపజేశాడు. ఒక దినం ఒకటి రాబోతుంది, మరణం తర్వాత ప్రతి విషయాన్ని గురించి అక్కడ ప్రశ్నించడం జరుగుతుంది. కాబట్టి మీరు ముందుగానే సిద్ధపడండి దాని గురించి. మహాశైలారా, దైవ గ్రంథం దివ్య ఖురానే కాకుండా ఇంతకు పూర్వం అవతరించిన గ్రంథాలన్నీ కూడా మానవ శ్రేయస్సు కోసము, మానవ కళ్యాణం కోసము, మానవ సంక్షేమం కోసమే అవతరం మరి దైవం అవతరింపజేశాడు. చివరి గ్రంథం ఖురాన్ కూడా మనిషి సాఫల్యం కోసము, ఒక మంచి శాంతియుత సమాజ నిర్మాణం కోసమే దైవము ఇందులో ఉన్నటువంటి వాక్యాలను అవతరింపజేశాడు. మనిషి సహజంగా దానిని దూరం నుంచి చూసి ఆలోచన చేసి ఇది మత గ్రంథమని, కొన్ని విషయాలకు పరిమితమని, కొంతమంది వర్గానికి లేకపోతే కొంతమంది ప్రజలకు మాత్రమే పరిమితమని రకరకాలైనటువంటి అపోహలు అపార్థాలు కల్పించుకుని ఉంటాడు. యథార్థాన్ని మనము ఒకసారి తెలుసుకున్న తర్వాత మరి దానిపై ఉన్నటువంటి అపోహలు మనకు తొలగుతాయి. అల్లాహ్ను ప్రార్థిస్తున్నాను, ఏ విషయాలైతే ఇక్కడ మనం విన్నామో.